సమాజంపై ప్రముఖమైనటువంటి ముద్ర వేసి చరిత్రని మలుపు తిప్పినటువంటి వ్యక్తులు, వందలు వేల కోట్ల సామ్రాజ్యాన్ని సృష్టించినటువంటి వాళ్ళకు కూడా కొన్ని తీరని కోరికలు, నెరవేరని కలలు మిగిలిపోతూనే ఉంటాయి. తాజాగా ఈరోజు అంటే నవంబర్ 16వ తారీఖున Ramoji Rao పుట్టినరోజు. ఇది 90 ఏట ఆయన ప్రవేశిస్తున్నటువంటి రోజు. ఈయన ముఖ్యంగా సామాజిక రాజకీయ రంగాలపై స్వాతంత్రానంతర కాలంలో తెలుగు గడ్డపై ఆయన వేసినటువంటి ముద్ర చెరపరానిది, చెరగరానిది. అంతేకాకుండా ఎన్నో పత్రికలు ఉన్నాయి, కానీ పత్రికలు అనేటటువంటి దాంతో చూడకుండా సామాజికమైనటువంటి, అదే సందర్భంలో రాజకీయపరమైనటువంటి అంశాల మీద తెలుగు గడ్డపైన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి చూస్తే ఆయన చెరగని ముద్ర వేశారు. నిజానికి ఆయన ఏమి సామాజిక రంగం అంటే సోషల్ సర్వీస్ యాక్టివిస్టు కాదు, అలా రాజకీయ నాయకుడు కాదు, అంటే పొలిటికల్ రంగం మీద ముద్ర వేసినాడు అని చెప్పడానికి రాజకీయ నాయకుడు కాదు. కానీ అయినప్పటికీ కూడా మీడియా మాధ్యమంగా ఆయన ఈ రెండు రంగాల మీద ఆయనదైనటువంటి తనదైనటువంటి పేజీలు లిఖించుకున్నటువంటి వ్యక్తిగా చెప్పాలి. 1936లో పుట్టినటువంటి Ramoji Rao గారు దాదాపు ఏడాదిన్నర క్రితం మరణించడము, ఇప్పుడు చూస్తే 90వ పడిలో ప్రవేశిస్తున్నటువంటి ఘట్టం. అయితే ఆయనకి నెరవేరిన కోరిక ఒకటి మాత్రం మిగిలిపోయింది. అయితే ఆయన సామ్రాజ్యము సృష్టించినటువంటి సంస్థలు, దాంట్లో ఉపాధి పొందుతున్నటువంటి వాళ్ళ సంఖ్య, ఇవన్నీ తీసుకుంటే కనుక నిజానికి ఇప్పుడు రామోజీ గ్రూపులకు సంబంధించినటువంటి సంస్థల్లో ప్రత్యక్షంగా ఉపాధి పొందే వాళ్ళ సంఖ్య ఒక 25,000 వరకు ఉంటుంది. అంటే అటు ఈనాడు కావచ్చు, మార్గదర్శి కావచ్చు, ప్రియా ఫుడ్స్ కావచ్చు, ఉషా కిరణ్కి సంబంధించినటువంటివి కావచ్చు, Ramoji Film City కావచ్చు, డాల్ఫిన్ హోటల్స్ కావచ్చు, ఇలా వివిధ రంగాల్లోని Ramoji Rao నుంచి ఇప్పుడు నేరుగా చూస్తే కనుక 25,000 మంది ప్రత్యక్షంగా ఉపాధి పొందుతుంటే, మరోవైపు ఏజెంట్లుగా ఇతరత్ర మార్గాల్లో కానీ అవుట్సోర్సింగ్లో కానీ అనేక రూపాల్లో ఉపాధి పొందుతున్నటువంటి వాళ్ళు మరో 75,000 మంది వరకు ఉంటారనేది అంచనా. అంటే 1 లక్ష కుటుంబాలకి Ramoji Rao తన విజన్ తోటి మార్గం చూపించారు, వాళ్ళకు ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఇచ్చారు అనేది ఖచ్చితంగా ఒప్పుకోవాల్సినటువంటి వాస్తవం. ఇటువంటి పరిస్థితుల్లో ఆయనకి నెరవేరిన కోరిక ఏముంటుంది? 88 ఏళ్ల వయసు వరకు జీవించినటువంటి ఆయనకి ఆయన నెరవేర్చుకోలేనటువంటి కోరిక ఏమన్నా ఉంటుందా అంటే ఖచ్చితంగా ఆయనకి ఒక కల మిగిలిపోయిందనే చెప్పాల్సి ఉంటుంది. చరిత్రలో అంటే తెలుగు జాతి చరిత్రలో తనదైనటువంటి ముద్ర శాశ్వతంగా ప్రజల పెదాలపైన నలిగిపోవాలంటే ఈనాడు ఉండొచ్చు పోవచ్చు, లేదా మిగిలిన సంస్థలు ఉండొచ్చు పోవచ్చు, ఏది పోయినా ఒక శాశ్వతమైనటువంటి ముద్రతోటి తరతరాల పాటు తన పేరు మిగిలిపోవాలనేటటువంటి ఆయన కోరిక, కల నెరవేరలేదనే చెప్పాలి. దానికి ప్రధానంగా ఆయన తెలుగు జాతి గర్వించదగినటువంటి రీతిలో శాశ్వతంగా మిగిలిపోయేలాగా ఒక నిఘంటువు అంటే డిక్షనరీని, తెలుగు డిక్షనరీని రూపొందించాలనేది ఆయన చివరి 2 ఏళ్ల పాటు, అంటే 86వ ఏట నుంచి 88వ ఏట వరకు ఆయన 2 ఏళ్ల పాటు దాని మీద నిరంతరం తప్పించి నిష్ణాతులైనటువంటి పండితులతోటి, నిజానికి ఇది బహిరంగంగా ప్రకటించకుండానే ఒక రకంగా చెప్పాలంటే ఇంటర్నల్ కోర్ టీం ద్వారా ఆయన నిరంతరము దీని మీద డిక్షనరీకి సంబంధించినటువంటి వర్క్ మీద చాలా పరిశోధనాత్మకమైనటువంటి బృందంతో పనిచేశారనేది ఆ సంస్థల నుంచి అందుతున్నటువంటి సమాచారం. ఇది నిజానికి ఆ చివరి దశలో అన్న తాను మరణించే ముందు చూసుకోవాలనేది. ఎందుకు Ramoji Rao గారు డిక్షనరీని రూపొందించాలనుకున్నారంటే, ఆయన రాజకీయ రంగం కావచ్చు, పత్రికా రంగం కావచ్చు, ఇతర రంగాల్లో ఎంత సృష్టించినా నిఘంటువు లేదంటే డిక్షనరీకి ఉండేటటువంటి పరపతి లేదంటే పేరు ప్రఖ్యాతులు అనేటటువంటివి శాశ్వతంగా మిగిలిపోతాయి. మనకు తెలుసు, బ్రిటిష్ అధికారి అయినప్పటికీ కూడా చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ అంటే సిపి బ్రౌన్ తెలుగుకి సంబంధించి సృష్టించినటువంటి డిక్షనరీ అనేది తెలుగు ఇంగ్లీషు, ఇంగ్లీషు తెలుగు అంటే చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ సృష్టించినటువంటిది ఈనాటికి కూడా ప్రామాణికంగా చెప్తూ ఉంటారు. తర్వాత కాలంలో చూస్తే కనుక తెలుగుకు సంబంధించి సూర్యరాయాంధ్ర నిఘంటు అంటే నిజానికి రావు వెంకట కుమార మహీపతి సూర్యారావు అంటే పిఠాపురం సంస్థానాధిపతి సృష్టించినటువంటి సూర్యరాయాంధ్ర నిఘంటు. సృష్టించడం అంటే ఆయన స్పాన్సర్ చేసి మొత్తం ఆర్థిక వనరులు సమకూర్చినటువంటి సూర్యరాయాంధ్ర నిఘంటువు. ఇవి రెండు ఎంత ప్రామాణికంగా నిలబడిపోయాయో ఈనాటికి కూడా మనకు తెలుసు. అయితే చరిత్రలో చూస్తే ఇవన్నీ దాదాపు 150 ఏళ్ళు, అంటే సిపి బ్రౌన్ డిక్షనరీ చూస్తే 1852లో ఆయన తొలిసారిగా ఈ డిక్షనరీని తీసుకొచ్చారు. ఆయన సిపి బ్రౌన్ తెలుగు జాతికి అత్యున్నతమైనటువంటి సేవలు చేశారు. అంటే బ్రిటిష్ వాళ్ళు అనగానే మనకి ఏమీ చేయలేదు, దోచేసుకున్నారంటాం, కానీ బ్రిటిష్ వాళ్ళు కూడా తెలుగు జాతికి సేవ చేసినటువంటి నలుగురు ప్రఖ్యాత వ్యక్తుల గురించి ఆ జాతి ఉన్నంత వరకు గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే సిపి బ్రౌన్ డిక్షనరీకి సంబంధించే కాకుండా వేమన శతకానికి అంటే వేమన పద్యాలకు సంబంధించి దాదాపు ఆయన పరిశోధన చేయడం, వాటన్నిటిని వెలికి తీసుకొచ్చి ప్రచురించడం అనేటటువంటిది, ఇంగ్లీష్లోకి అనువాదం చేయడం, దాంట్లో ఉండేటటువంటి విలువని సమాజం ముందు పెట్టడం అనేది సిపి బ్రౌన్ నిర్వహించినటువంటి మొదటి పనిగా మనం చెప్పాలి. తర్వాత తెలుగు నేర్చుకునే వాళ్ళకి కానీ తెలుగులో వాళ్ళకి కానీ సాధికారికమైనటువంటి వ్యాకరణం అంటే పదాలతో కూడినటువంటి డిక్షనరీ లేదు అనేటటువంటి భావంతో పండితులనంతా కూడా తన సొంత జీతంతో పెట్టుకుని ఆయన చాలా కృషి చేసి 1852లో English to Telugu, Telugu to English, తర్వాత 1854లో Telugu to English, English to Telugu, అలా 2 డిక్షనరీలు తీసుకొచ్చారు. అవి చాలా పాటు అంటే దాదాపు 100 ఏళ్ల పాటు అదొక్కటి మాత్రమే ప్రామాణికంగా నడిచినది. అంటే తెలుగు సాహిత్యానికి సంబంధించినటువంటి పదాలు, అర్థాలు, వేర్వేరు విభిన్నమైనటువంటి అర్థాలు, వీటన్నిటిని కూడా వెలుగులోకి తీసుకొచ్చి ఈ ఒక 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 స్టాండర్డైజ్డ్ చేశారు. ఎందుకంటే అంతకుముందు అయితే టీచర్లు పిల్లలకు చెప్పాలన్నా రకరకాల రూపాల్లో తెలుగును బోధించేవారు. దాని నుంచి ఈ పదానికి ఇది ఇది ఈ అర్థం అంటూ తీసుకురావడం అనేది సిపి బ్రౌన్ తెలుగు భాషకు చేసినటువంటి విశేషమైనటువంటి కృషి. ఆ తర్వాత ఆయన ఆర్థికంగా ఇబ్బందులు పడడం, అప్పులు చేయడం, దాంతో బ్రిటిష్ ప్రభుత్వమే ఆయన ఉద్యోగం నుంచి తొలగించడం, ఇవన్నీ జరిగాయి. తర్వాత మళ్ళీ బ్రిటన్ వెళ్ళిన తర్వాత అక్కడ కొంచెం సెటిల్ అయ్యి మళ్ళీ వచ్చి సేవ చేయడం తెలుగు జాతికి, తెలుగు భాష అది జరిగింది. అంటే అంత కృషి చేసినటువంటి వ్యక్తి సిపి బ్రౌన్గా మనం చెప్పాలి. అంటే ఒక రకంగా వేమన సాహిత్యాన్ని బయటికి తీసుకురావడం కానీ, తెలుగు భాషకు సంబంధించి ఒక ప్రామాణికమైనటువంటి డిక్షనరీని అందించడం కానీ సిపి బ్రౌన్ చేసినటువంటి కృషి. తర్వాత కాలంలో చూస్తే కనుక వస్తున్నటువంటి మార్పులు, ఆధునికమైనటువంటి విషయాలు అన్నిటినీ చేర్చుకుంటూ తెలుగు భాషకి ఒక సాధికారికమైన డిక్షనరీ ఉండాలనే ఉద్దేశంతో కందుకూరి వీరేశలింగం పంతులు చాలా ప్రయత్నం చేశారు. కానీ దానికి తగినటువంటి వనరులు ఇవన్నీ లేని నేపథ్యంలో ఆయన చివరి దశలో, అంటే దాదాపు ఆయన తుది శ్వాస విడవడానికి కొన్ని నెలల ముందు మాత్రమే దీనికి సంబంధించినటువంటి డిక్షనరీకి సంబంధించినటువంటి సమావేశాలు నిర్వహించడం, దాంట్లో అప్పటికి ఆర్థికంగా స్థితిమంతులైనటువంటి వాళ్ళు, అంటే అప్పటికి పిఠాపురం సంస్థానాధిపతి అయినటువంటి ఈయన రావు వెంకట మహీపతి సూర్యారావు అనేటటువంటి వ్యక్తిని ఆయన సంప్రదించడం కానీ, లేదంటే ఆ నేతృత్వంలోని జరిగితే బాగుంటుందని చెప్పడం కానీ, దాంతో మళ్ళీ తెలుగు భాషకు సంబంధించి 1911 నుంచి కృషి మొదలైంది. 1936లో సూర్యరాయ అంటే ఆయన పేరు మీద, అంటే సూర్యారావు దీనికి స్పాన్సర్ చేశారు కనుక సూర్యరాయాంధ్ర నిఘంటువు అనేటటువంటిది 1936లో మొదటిసారి వచ్చింది. తర్వాత 1974 వరకు కూడా 8 సంపుటాలుగా, అంటే 8 ఎడిషన్స్ కింద సూర్యరాయాంధ్ర నిఘంటువుని తీసుకొచ్చారు. అంటే దీంట్లో 40 మంది పండితులు పనిచేశారు. ఇది ఒక చరిత్ర. అందువల్లనే ఇప్పటికి కూడా సిపి బ్రౌన్ డిక్షనరీ అని కానీ, సూర్యరాయాంధ్ర నిఘంటువు అని కానీ చరిత్రలో చెప్పుకుపోతూ ఉంటారు. అందువల్ల తన పేరు మీద ఒక డిక్షనరీ, రామోజీ డిక్షనరీ అనేది ఉండాలి అంటూ చివరి 2 ఏళ్ల పాటు దానికి చాలా సమయాన్ని వెచ్చించి దాదాపు 6000 పేజీలతో కూడినటువంటి అతిపెద్ద డిక్షనరీ తెలుగుకి అన్నట్టుగా ఆయన రూపకల్పన చేయించడము దాదాపు తుది దశకు చేరుకోవడం జరిగింది అనేది ఆ సంస్థకు చెందినటువంటి వర్గాలు తెలుపుతున్నటువంటి సమాచారం. అంటే 6 సంపుటాలుగా దీన్ని రిలీజ్ చేయాలి అనేటటువంటి ఆలోచనతోటి Ramoji Rao గారు దాని ఆ కృషికి పనిచేయడము. అయితే దాన్ని వెలుగు చూడకుండానే ఆయన మరణించడం జరిగింది అనేది తెలుస్తుంది. అంటే అది ఒక శాశ్వతమైనటువంటి, అంటే తెలుగు జాతికి తానిచ్చేటటువంటి కానుక. తెలుగు జాతి తనకి ఇంతటి పేరు ప్రఖ్యాతులు, ఇంతటి గుర్తింపు ఇచ్చింది. సామాజిక రాజకీయ రంగాలపై తాను ఎంతైనా ముద్ర వేసి ఉండొచ్చు, వేల కోట్ల సామ్రాజ్యాన్ని సృష్టించి ఉండొచ్చు, లక్షల మందికి ఉపాధి ఇచ్చి ఉండొచ్చు. కానీ ఇది శాశ్వతంగా తరతరాలకి నిలిచిపోయేటటువంటి ఒక జ్ఞాపిక, తన వంతు కానుక అనేటటువంటి ధోరణితోటే రామోజీ డిక్షనరీ అనేది 6000 పేజీలతోటి 6 సంపుటాలుగా అతిపెద్ద డిక్షనరీగా విడుదల చేయాలనే ఆయన బృహత్ ప్రయత్నం అనేటటువంటిది ఒక నెరవేరని కలగానే మిగిలిపోయింది. అయితే ఈ 90 అంటే నవతి జన్మదిన సందర్భంగా అయినా అది వెలుగు చూస్తుందా, లేదంటే మరింత పకడ్బందీగా తీసుకురావడానికి ఆ సంస్థ ప్రయత్నిస్తుందా? ఎందుకంటే డిక్షనరీ తీసుకురావడం కానీ ఇతరత్ర కానీ చిన్న ప్రయత్నం కాదు, కానీ రామోజీ గ్రూప్ సంస్థలో దీన్ని చేయగలుగుతారు, ఎందుకంటే వాళ్ళకు ఉండేటటువంటి ఆర్థిక వనరులు. అయితే గతంలో ఇండివిజువల్గా బ్రిటిష్ అధికారులు కూడా మనకి ఈయన సిపి బ్రౌన్ అలా ఇబ్బందులు పడ్డాడు. తర్వాత తెలుగు జాతికి చెప్పుకునేటటువంటి ప్రముఖమైనటువంటి వ్యక్తుల్లో బ్రిటిష్ వాళ్ళే కొంతమంది ముగ్గురు నలుగురు, అంటే సర్ ఆర్థర్ కాటన్ కావచ్చు, గోదావరి బ్యారేజ్, కృష్ణా ఆనకట్ట వీటికి సంబంధించి కావచ్చు. తర్వాత కాలిన్ మెకంజీ అమరావతి, ఈ రోజున ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా ఉన్నటువంటి అమరావతికి సంబంధించినటువంటి చారిత్రక విషయాలని వెలికి తీసి దానికి సంబంధించినటువంటి చిత్రకుడ్యాలు కావచ్చు, ఇతరత్ర కావచ్చు, వాటన్నిటిని వెలికి తీసినటువంటి వ్యక్తి మెకంజీ. అంటే ఆయన సర్వేయర్ ఆఫ్ ఇండియాగా పనిచేసినటువంటి సమయంలో ఆయన ముందుగా చేసినటువంటి కృషి కారణంగానే ఈ రోజున అమరావతి కొన్ని వేల చరిత్ర, కొన్ని వేల సంవత్సరాల క్రితం చరిత్ర వెలుగు చూసింది. అలాగే థామస్ మన్రోని కూడా చెప్తారు, అంటే రాయలసీమలో ఉండేటటువంటి ఫ్యాక్షనిస్టులు లేదంటే పాలెగాళ్ళ యొక్క దోపిడిని అరికట్టే విధంగా రైతువారి విధానాన్ని ప్రవేశపెట్టడం కానీ, చెరువులు తవ్వించడం కానీ, ఇలాగ బ్రిటిష్ వాళ్ళు కూడా కొంతమంది సేవ చేశారు. దానికి సిపి బ్రౌన్ని ఆద్యుడిగా మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే భాషతోటి ముడిపడి ఉంది కనుక నిరంతరం అది పదాల మీద పెదాల మీద కొనసాగుతూ ఉంటుంది కనుక. ఇప్పుడు సూర్యరాజేంద్ర నిఘంటువు అనగానే మనకి తెలుగుకి సంబంధించినటువంటి ప్రామాణికత వర్తిస్తుంది. అలా ఆ రకమైనటువంటి, అంటే మీడియాలో ఎంత చరిత్ర సృష్టించారు ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈనాడు ఒక 40-50 సంవత్సరాల కాలం పాటు అగ్రంగా, అంటే దాదాపు నెంబర్ 1 పత్రికగా ఉండడం, ఇవన్నీ అందరికీ తెలుసున్నటువంటి విషయాలు. కానీ డిక్షనరీ ద్వారా తాను శాశ్వతంగా మిగిలిపోవాలి అనేటటువంటి ఆయన కల మాత్రం ఇంకా నెరవేరలేదు. అది సాధ్యమైనంత తొందరగా నెరవేరితే తెలుగు భాషకు కూడా కొంత పరిపుష్టి చేకూరుతుందనే మనం ఆశించవచ్చు. ఈ సందర్భంగా ఆయనకి నివాళులర్పిస్తూ.